ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు తను అబ్జర్వ్ చేసినటువంటి ప్రధానమైనటువంటి శత్రు, సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మినేస్ శత్రు ఏదైతే ఉందో డ్రగ్స్. ఆ డ్రగ్స్ మీద రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే పోలీసులకు కానీ ఇతర డిపార్ట్మెంట్స్ కానీ ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ దాన్ని అంతమొందించాలి అనే లక్ష్యాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ లక్ష్యాన్ని ఈ సంవత్సరం బాలోత్సవం యొక్క థీమ్గా మీరు ప్రమాణ స్వీకారం చేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ దేశ భవిష్యత్తు ఎక్కడుంది అంటే తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడాలి. అమ్మ ఒడి మొదటి ఒడి అయితే సెకండ్ ఒడి స్కూలు బడి. అమ్మ ఒడి తొలి ఒడి, మరి మలి ఒడి మన బడి. అమ్మ తల్లిదండ్రులు పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఒక వయసు వచ్చిన తర్వాత స్కూల్ పంపుతారు. స్కూల్లో మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు ఇవన్నీ కూడా రూపుదిద్దడానికి కావాల్సినటువంటి చైతన్యము, అవగాహన, మరి క్రమశిక్షణ ఇవన్నీ కూడా నేర్పేది మలిగుడి, మలి ఒడి బడి. కాబట్టి ఈ రోజు మీ అందరికి ఒక ప్రతిజ్ఞ చేయించడం అనేది చాలా గొప్ప విషయం. మేము చూస్తా ఉన్నాం చాలా ఊళ్ళల్లో, పల్లెటూళ్ళల్లో, ఒక దిక్కేమో సిటీలలో గొప్ప కల్చర్ అని చెప్పేసి పబ్బులు, క్లబ్బులు, కొంతమంది అదొక పెద్ద ఉన్నతమైనటువంటి పిల్లలకు ఒక స్టేటస్ లాగా, అదొక గౌరవం లాగా వాళ్ళందరూ ఒక దగ్గర చేస్తా ఉంటారు. కొంతమంది, నేను అందరూ అనట్లేదు, అదొక గౌరవంగా ఫీల్ అయ్యి ఆ కొన్ని క్లబ్బులలో, పబ్బులలో అదంతా దందా నడుస్తుంటది. ఇందాక మనోళ్ళు అన్నట్టుగా ఇది పేదవాళ్ళు ఎంటర్ అయ్యేది కాదు, లేదా మారుమూల ప్రాంతాల వాళ్ళు వచ్చేది కాదు అనేటువంటి భావన కూడా కొన్ని సెక్షన్స్ వాళ్ళదే అనేటువంటి భావన. కానీ అక్క అట్లాంటి కాడ కూడా మరి ఇంత గొప్ప కల్చర్ అని చెప్పుకునే కాడ కూడా ఎట్లాంటి కల్చర్ వస్తుంది? ఈ డ్రగ్స్ అనే కల్చర్ కూడా అక్కడి నుంచి వస్తుంది. అది మెల్లమెల్ల మెల్లమెల్లగా కొన్ని స్కూళ్ళలకు వచ్చేసింది, కొన్ని కాలేజీలకు వచ్చేసింది, కొన్ని హాస్టల్స్కి వచ్చేసింది, కొన్ని ప్రభుత్వ పాఠశాలలకు కూడా వచ్చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి అది ఖచ్చితంగా దాన్ని మనం తరిమి కొట్టాలి. అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ మన జీవితాలను నాశనం చేస్తాయి. అది నేను చెప్పిన కదా, రిచ్ కల్చర్ అని చెప్పుకుంటారు కొంతమంది. ఆ రిచ్ కల్చర్ పేరుతోటి ఇలాంటివి కూడా చొప్పిస్తా ఉన్నారు, ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్. కాబట్టి మనకు కావాల్సిన రిచ్ కల్చర్ ఏంటిది? మన తాతలు ముత్తాతలు, మన ఊరు, మన బడి, మన అమ్మ నేర్పేటువంటి గొప్ప గొప్ప విషయాలు సమాజం కోసం ఆలోచించగలిగి, సమాజ బాగు కోసం, మన బాగు కోసం నేర్చుకున్నటువంటి గ్రేట్ వాల్యూసే అది మన రిచ్ కల్చర్.
అంతే తప్ప డబ్బుతోటి రిచ్ కల్చర్ ఉండదు, కలర్తో ఉండదు, లేదా ఇంకేదో పెద్ద పెద్ద కట్టడాలలో పెద్ద పెద్ద దగ్గర కాదు. అది మన యొక్క విలువల్ని పెంచేటువంటి మానవత హృదయంతో ఉండేటువంటి చదువును ఉంది. దాంట్లో ఈ రోజు తెలంగాణలో వాస్తవానికి విస్తృతంగా గత కొంతకాలంగా ఈ యొక్క డ్రగ్స్ కల్చర్ అనేది వచ్చేసింది. మే మేము ఒక మాదొక ములుగు అంటే మారుమూల ప్రాంతం. ఆ పిల్లగాడు హన్మకొండలో చదువుకుంటాడు టెన్త్ క్లాసు. వాళ్ళ స్కూల్లో చెకింగ్ చేస్తుంటే వాని బ్యాగ్లో ఇట్లాంటిది ఏదో దొరికింది. తర్వాత మీ అమ్మ నాన్న చెప్తానని ఇంటికి పోయి సూసైడ్ చేసుకున్నాడు. అంటే ఎంత ప్రమాదం అంటే పరువు పోతుందని ప్రాణమే తీసుకున్నాడు. దానికంటే ముందు ఫస్ట్ మన తల్లిదండ్రుల పరువు కాపాడాలి, ఫస్ట్ మన ఆరోగ్యం కాపాడుకోవాలనేటువంటి స్పృహ ఉండాలి. తర్వాత తల్లిదండ్రుల గౌరవం, నమ్మకం, వాళ్ళు మనమే పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడాలి. తర్వాత మన పరువు ఎక్కడ పోతుందో, నన్ను అందరు దోషి ఎక్కడ చూస్తారని టెన్త్ క్లాస్ స్టూడెంట్ పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. మాకు బాగా దగ్గర బంధువు ప్లస్ కార్యకర్త కుటుంబం. అంటే తండ్రి ఇప్పటికి కూడా కోలుకోలేకపోయింది. ఒకడే కొడుకు, ఎక్కడో అడవిలో పుట్టిన అబ్బాయిని హన్మకొండలో చదివిస్తే ప్రైవేట్ హాస్టల్లో ఇలాంటిది బయటకు వచ్చింది. సో మీరందరూ కూడా మన తల్లిదండ్రులు పెట్టుకున్నటువంటి ఆశలకు, ఆశయాలకు, అదే విధంగా మీ లక్ష్యానికి అనుగుణంగా చదవాలంటే కష్టాన్ని ఇష్టంగా ఎంచుకోవాలి. కష్టాన్ని ఇష్టంగా ఎంచుకుంటే కూడా చాలా supporting to government schools, support చేయడం అంటే ఎంకరేజ్ చేయడం, ఇది మన అవసరం. ఇక్కడ మేమందరం చదువుకున్నది దాదాపుగా గవర్నమెంట్ స్కూలే. నేను నాలుగో తరగతి నుంచి టెన్త్ వరకు, ఫోర్త్ టు టెన్త్ హాస్టల్లోనే చదివిన, S T S T girls hostel Mulugu. అంతకుముందు బడిలో మా ఊర్లో చదివిన. అంటే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు, గొప్ప కవి మన సుద్దాల అశోక్ తేజ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళ నాన్న కూడా ప్రభుత్వ పాఠశాల టీచర్ కదా, వీళ్ళందరూ కూడా ఇట్లా వాస్తవానికి ప్రభుత్వ పాఠశాలలను మనం కాపాడుకోవాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివి మన రైట్స్, మీరు ఇందాక ఇచ్చిండ్రు, నాకు ఒక మెమోరాండం ఇచ్చిండ్రు, మాకు ఈ ఫెసిలిటీస్ కావాలి అని. ఎస్, గవర్నమెంట్ను ప్రశ్నించే హక్కు మీకుంది. ఇది మన ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలకు ఖచ్చితంగా ప్రజలకు కావాల్సినటువంటి విద్యార్థులే ఈ దేశ భవిష్యత్తు అనుకుంటున్నాం కాబట్టి, మా హ్యూమన్ రిసోర్స్ కాబట్టి ఖచ్చితంగా హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి స్టేట్కైనా ప్రతి సొసైటీకైనా. కాబట్టి ఖచ్చితంగా మేము మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన రాగానే మొదట అమ్మ ఆదర్శ పాఠశాలలని స్కూళ్ళల్లో మినిమం ఏవైతే ఫెసిలిటీస్ లేవో వాటి కోసం కొంత అలొకేషన్ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వ పాఠశాలల యొక్క యూనిఫామ్స్ కూడా ఫస్ట్ డే ఇవ్వాలని మహిళా సంఘాలకు ఇచ్చి మన అమ్మ నాన్నలు ఎవరో కుట్టి వాళ్ళ ద్వారా మరి మీకు అందించడం కోసం. అట్లనే ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఒక ఇరవై ఐదు ఎకరాలలో ఆల్ కమ్యూనిటీ స్టూడెంట్స్ ఉండేటట్టుగా అట్లాంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. అట్లా ఇంకా ఎక్కడెక్కడైతే పాఠశాల ఇందాక అన్నట్టుగా అక్కడ ఒక ఆడుకోవడానికి స్థలం ఉండదు, పాడుకునే స్వేచ్ఛ ఉండదు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. సేమ్ టైంలో తల్లిదండ్రులకు భారం, వాళ్ళు సంపాదించిన రూపాయలన్నీ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు కట్టాలి. దానికంటే కూడా మరి ఇక్కడ మనకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది, అనేక రకాలుగా ఇతరత్ర బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ అవన్నీ ఇంకా మనం ఏమైనా లోపాలు ఉంటే కూడా మెరుగుపరుచుకునే రకంగా మీ యొక్క సూచనలు సలహాలను మేము తప్పకుండా తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా బాగా చదువుకొని ఈ సమాజ అభివృద్ధిలో కుటుంబాభివృద్ధి, మన అభివృద్ధి, సమాజ అభివృద్ధి మీతోటే ముడిపడి ఉంటది. కాబట్టి మరి మీరందరూ కూడా బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరు కూడా ఆత్మ న్యూనతకు లోను కావద్దు. ప్రభుత్వ పాఠశాల అంటే ఎస్ ప్రభుత్వ పాఠశాల అనేది మన రైట్ అనే విధంగా మన హక్కు అనేది మనం చదువుకునే హక్కు ఉంది. అక్కడ ఏం తప్పు అంటే ఫెసిలిటీస్ లేకుంటే వాటిని సాధించుకుందాం, కానీ పక్కకు వెళ్ళి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి మన తల్లిదండ్రులకు ఆర్థిక భారాన్ని ఇవ్వకూడదు అని మీలాంటి వాళ్ళందరూ కూడా ఇంకా మిగతా వాళ్ళకు కూడా చెప్పాలి. ఇప్పుడు టెన్ బై టెన్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మరి వచ్చినాయి కదా, మొన్న ఇంటర్లో మా ములుగు కూడా ఫస్ట్ వచ్చింది. ములుగు అంటే అందరికీ బ్యాక్వర్డ్ ఏరియా అనే ఒక ఫీలింగ్ ఉంది. వాస్తవంగా కొంత మాదంతా అడవి రాజ్యం కాబట్టి మరి కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మా దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలు ఇంటర్లో ఫస్ట్ వచ్చారు, స్టేట్ ఫస్ట్ వచ్చారు. అట్లా విద్యా బోధన అనేది ఆ చెప్పేటువంటి టీచర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. టీచర్స్ కూడా లేదా ఇతర లెక్చరర్స్ కానీ ప్రిన్సిపాల్స్ కానీ ఇప్పుడు ఆ పిల్లలకు మంచి విద్యా బోధన చేయడం అనేది మనకు ఒక గొప్ప సాటిస్ఫాక్షన్. నన్ను చూస్తే నా టీచర్ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఓకే నేను పెట్టిన మొక్క పర్వాలేదు మంచిగానే ఎదిగింది అని. అవునా కాదు? అట్లా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఏదో ఒక మంచి రంగంలో రాణిస్తే మన తల్లిదండ్రులు గర్వపడతారు, మన టీచర్స్ గర్వ. అందుకని టీచర్స్ మన పిల్లలను ప్రయోజకులను చేయాలని ఎట్లయితే కలలు కంటున్నామో, మన పిల్లల్ని ప్రయోజకులు చేయాలనుకుంటే వృత్తిలోకి మీరు టీచర్స్ గా వచ్చారు. కానీ ఈ పిల్లల్ని కూడా అంతకంటే ధీటుగా చేసినప్పుడే మీకు నిజమైనటువంటి వృత్తి ధర్మాన్ని మీరు నిర్వర్తించిన వాళ్ళు అవుతారు. సాటిస్ఫాక్షన్ కూడా, సంతృప్తి కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఇది కూడా అట్లనే ఉంది.
కనిపిస్తున్నా?
కనిపిస్తున్నాయి మేడం. పాపం దగ్గర తీస్తుంది.